వరుస మర్డర్లు, కాంట్రాక్టు హత్యలు, యథేచ్ఛగా జరుగుతున్న దొంగతనాల నేపథ్యంలో నెల్లూరు పోలీసులు అకస్మాత్తుగా కార్టూన్ సెర్చ్ నిర్వహించారు. వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ, టిడ్కో ఇళ్లలో కార్టూన్ సెర్చ్ చేశారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన పోలీసులు ఈ సోదాల్లో సరైన డాక్యుమెంట్స్ లేని 48 బైకులు, 2 ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు, సంబంధం లేకుండా ఈ ప్రాంతంలో నివసిస్తున్న యువకులను కార్టూన్ సెర్చ్లో పోలీసులు ప్రశ్నించారు. ఇల్లీగల్ యాక్టివిటీస్ను కట్టడి చేయడం కోసమే ఈ కార్టూన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇటీవల కాలంలో వరుస హత్యల నేపథ్యంలో శాంతి భద్రతలను రక్షించేందుకు పూర్తి స్థాయి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సోదాల్లో డివిజన్ పరిధిలోని అందరూ సీఐలు మరియు పోలీసులు పాల్గొన్నారు.
ఈ టిడ్కో హౌసెస్లో భగత్ సింగ్ కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల్ని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవి తనిఖీ చేయడం జరిగింది. ఏమైనా వెపన్స్ కానీ, అదేవిధంగా ఈ గంజాయి అలాంటివి ఏమైనా ఉండటం కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇల్లీగల్ యాక్టివిటీస్ కట్టడి చేయడం కోసం ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మరిన్ని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి ఇక్కడి నుంచి. అదేవిధంగా మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఒక 48 బైకులు, అదేవిధంగా 4 ఆటోలు, 2 కార్లు వాటిని తీసుకురావడం జరిగింది. వాటికి సరైన డాక్యుమెంటేషన్ లేదు. వాటి ఓనర్స్ వచ్చి ప్రాపర్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి వాటిని పంపించడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ లేకపోతే అవి ఎవరో తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది వెరిఫై చేసి కోర్టు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీ వాసులు అందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తే ఇమీడియట్లీగా పోలీస్ స్టేషన్కి తెలియజేసిన, 112 కాల్కి తెలియజేసిన సకాలంలో మేము వచ్చేసి వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాం. వాళ్ళని వెరిఫై చేసి వాళ్ళకి ఏదైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
28 auto 4528.
అబ్బాయి మీ కాగితాలు.
కాలం తెలియకుండా వచ్చి.
చెక్ చేస్తున్నాను.